Hi అందరికీ, welcome back to my channel NeeruMahi vlogs.
Claps.
అందరికీ హ్యాపీ శివరాత్రి. మీలో ఎవరెవరు ఫాస్టింగ్ ఉంటున్నారో కింద కామెంట్ చేయండి. నేను కూడా ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను అనమాట. సో మార్నింగే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ కాకుండా ఈవినింగ్ వెళ్తామన్నమాట ప్రతిసారి టెంపుల్కి. సో ఈవినింగ్ కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అభిషేకం అయితే చేశామన్నమాట పంచామృతంతో. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట ఇలా అభిషేకం చేస్తుంటే. పెరుగు, చక్కెర, తేనె, పాలు, ఇంకా కొబ్బరి నీళ్ళు వీటితోనైతే అభిషేకం అయితే చేశాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా.
ఇలా మీరు
కూడా ఎవరైనా అభిషేకం చేశారా లేదో నాకైతే కింద కామెంట్ చేయండి. మా ధన్విక చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. సో సంయుక్తకి ధన్వికకి సేమ్ స్టిచ్చింగ్ చేయించామన్నమాట శారీ తీసుకొని. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఇద్దరికి, చాలా బాగుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, అన్నపూర్ణమ్మ టెంపుల్కి ఈ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాము. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఫాస్టింగ్ అనేది వదిలిపెడతాం కదా. సో టెంపుల్కి అయితే వచ్చేసాము. పండుగ కదా, అందుకే టెంపుల్లో చాలా రష్ ఉండే అనమాట. లైన్ కూడా చాలా పెద్దగా ఉండే. ఇంకా లైన్లో అయితే నించున్నాము. ఇంకా లైన్లో అయితే నించున్నప్పుడు అయితే సంయుక్త ధన్విక చాలా సతాయించారు అనమాట. ఇంకా లోపట ఇంకా వీడియో షూట్ చేయడం అవ్వలేదన్నమాట. సో ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి ఫాస్టింగ్ అయితే వదిలిపెట్టేసామన్నమాట. సో ఫ్రూట్స్ తినాలి కాబట్టి తిన్నాము. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారనమాట. చూడండి ఎలా తింటున్నారో, వాళ్ళకి వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి మా ధను చూడండి ఎంత క్యూట్గా తింటుందో.
ఈ శివరాత్రికి మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కింద కామెంట్ చేయండి. ఇంకా కొద్దిసేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఇంటికి బయలుదేరామన్నమాట. మా సంయుక్త చూడండి ఎలా సతాయిస్తుందో. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ అయితే తింటాం కదా, అంటే టెంపుల్లో ఖాళీ ఫాస్టింగ్ వదిలిపెట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రూట్స్ అనేది తింటాం కదా. సో ఇంటికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి డ్రెస్సెస్ చేంజ్ చేసేసాను అనమాట ఇద్దరికి. ఎందుకంటే ఫ్రూట్స్ మొత్తం మీద పడేసుకుంటున్నారు, ఆ వాటర్ జ్యూస్ అంతా. సో ఇంకా డ్రెస్సెస్ అయితే చేంజ్ చేశాను. ఎలా తింటుందో చూడండి సంయుక్త. నాకు ఇష్టమైన ఫ్రూట్స్ అయితే అన్నీ తినేస్తున్నాను. ఈ శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కింద కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసారు కదా, ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.